మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
బుల్లితెర ప్రేక్షకులను అలరిస్తున్న బిగ్బాస్ షో ఇప్పుడు వివాదంలో చిక్కుకుంది. తమిళ బిగ్బాస్ షోలో చిత్రీకరించిన కొన్ని సన్నివేశాలు తమిళ సంస్కృతిని కించపరుస్తున్నాయంటూ అధికార మిత్రపక్షం టీవీకే నిషేధాన్ని డిమాండ్ చేస్తోంది. ఈ విషయమై ఎమ్మెల్యే వేల్మురుగన్ తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. ప్రస్తుతం బుల్లితెర ప్రియులను అలరిస్తోన్న reality show Bigg Boss. ఆడియన్స్లో ఈ షోకు ప్రత్యేకమైన క్రేజ్ ఉంది. హిందీతో పాటు తెలుగు, తమిళం, కన్నడ భాషల్లో ఈ షో రన్ అవుతోంది. టాలీవుడ్లో బిగ్బాస్ షో ఇప్పుడిప్పుడే ఆదరణ దక్కించుకుంటోంది. వైల్డ్ కార్డ్స్ ఎంట్రీతో బిగ్బాస్ షో మరింత ఆసక్తికరంగా మారింది. తెలుగులో మినహాయిస్తే ఇటీవల బిగ్బాస్ కన్నడలో జరిగిన వివాదం మనందరికీ తెలిసిందే. ఈ షో కోసం వేసిన సెట్ వల్ల వ్యర్థాలు వస్తున్నాయని ఫిర్యాదు చేయడంతో సడన్గా మూసివేయాల్సి వచ్చింది. ఆ తర్వాత 2 రోజుల తర్వాత మళ్లీ రీస్టార్ట్ చేశారు. శాండల్వుడ్లో ఈ reality show హోస్ట్గా హీరో కిచ్చా సుదీప్ వ్యవహరిస్తున్నారు. ఈ వివాదం ముగిసిపోవడంతో కన్నడలో బిగ్బాస్ ఎలాంటి ఆటంకం లేకుండా కొనసాగుతోంది. అయితే తాజాగా తమిళ బిగ్బాస్ షో చుట్టూ వివాదం మొదలైంది. తమిళనాడులో బిగ్ బాస్ షోను నిషేధించాలని అధికార డీఎంకే ప్రభుత్వ మిత్రపక్షం తమిళగ వజూరిమై కట్చి డిమాండ్ చేస్తోంది. ఈ షోలో చిత్రీకరించిన కొన్ని సన్నివేశాలు తమిళ సంస్కృతిని కించపరిచే విధంగా ఉన్నాయని టీవీకే లీడర్, ఎమ్మెల్యే వేల్మురుగన్ ఆరోపించారు. బిగ్ బాస్ షో తమిళ సంస్కృతి, సంప్రదాయంతో పాటు విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేయడానికి ప్రయత్నిస్తోందని విమర్శించారు. అసహ్యకరమైన శరీర కదలికలు, ముద్దు సన్నివేశాలు, బెడ్రూమ్ దృశ్యాలు టీనేజ్ అమ్మాయిలు, పిల్లలు సమక్షంలో చూడకూడదని అన్నారు. ఇంకా నయం ఈ షోలో ఇప్పటివరకు లైంగిక పరమైన దృశ్యాలను చూపించలేదని వేల్మురుగన్ సీరియస్ కామెంట్స్ చేశారు. ఈ విషయంపై ఇప్పటికే తమిళనాడు అసెంబ్లీ స్పీకర్ సంప్రదించానని ఆయన పేర్కొన్నారు. స్పీకర్ నా తీర్మానాన్ని చర్చకు అనుమతించకపోతే నిరసనలు చేపడతామని హెచ్చరించారు. ముఖ్యమంత్రి, IT, ప్రసార శాఖలు ఈ షోను నిషేధించకపోతే బిగ్ బాస్ సెట్తో పాటు విజయ్ టెలివిజన్ వద్ద వేలమంది మహిళలతో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని వేల్మురుగన్ హెచ్చరించారు. కాగా విజయ్ సేతుపతి హోస్ట్ చేస్తోన్న Bigg Boss Tamil Season 9 October 5న గ్రాండ్గా ప్రారంభమైంది. ఈ సీజన్లో దాదాపు 20 మంది కంటెస్టెంట్స్గా హౌస్లో అడుగుపెట్టారు. మొత్తంగా తమిళ బిగ్బాస్ షో చుట్టూ వివాదం తీవ్రమవుతోంది. సంస్కృతి, సంప్రదాయాలకు విరుద్ధంగా ఉన్నాయన్న ఆరోపణలతో నిషేధం కోరుతూ వచ్చిన హెచ్చరికలు ఈ షో భవిష్యత్తుపై ప్రభావం చూపనున్నాయి.